హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక కెమికల్ స్టాక్ గురించి చెప్పబోతున్నాను. అలాగే ఈ స్టాక్ మీరు పెట్టిన పెట్టుబడిని పది రెట్లు పెంచే స్టాక్గా అది అవ్వబోతుంది. ఈ స్టాకు అలా ఎందుకు అవ్వబోతుందో ఒక్కసారి ఈ వీడియోని మీరు ఒక్కసారి చూడండి. ఈ కంపెనీ పేరు వచ్చి apcotexindustries ltd. దీని మార్కెట్ క్యాపిటల్ రెండు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు. ప్రస్తుత ధర నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. హై ఐదు వందల అరవై మూడు రూపాయలు, లో మూడు వందల ఎనభై మూడు రూపాయలు. ఫేస్ వాల్యూ రెండు రూపాయలు. R O E ten point eight percent, R O C E thirteen point five percent. తర్వాత ఈ యొక్క కంపెనీ యొక్క చార్ట్ని కనుక మీరు చూసినట్లయితే ఇది పూర్తిగా పైనుంచి కిందకి ఒక్కసారిగా పడిపోయి మళ్ళీ ఇప్పుడు కొంచెం బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ కనబడుతున్నాయి. సో ఈ కంపెనీని ప్రజెంట్ మార్కెట్ ప్రైస్లో కనుక మీరు బై చేసుకోవటానికి చక్కని అవకాశంగా ఉన్నది. అలాగే ఈ కంపెనీ యొక్క క్వార్టర్ రిజల్ట్స్ కనుక చూసినట్టయితే జూన్ క్వార్టర్ మూడు వందల ముప్పై ఏడు కోట్లు, మార్చి మూడు వందల ముప్పై ఏడు కోట్ మూడు వందల పదకొండు కోట్లుగా ఉన్నాయి సేల్స్. తర్వాత నెట్ ప్రాఫిట్ వచ్చి పదిహేను కోట్లు పదిహేను కోట్లుగా ఉంది. ఇవి ఈ మా ఈ యొక్క షేర్ యొక్క క్వార్టర్ రిజల్ట్స్ అన్నమాట. ఇది మీకు స్క్రీన్ మీద కనబడుతుంది, పూర్తిగా చూడండి. తర్వాత ఈ కంపెనీ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక మీరు ఒక్కసారి చూసినట్లయితే ఈ కంపెనీ యొక్క promoter group fifty eight percent గాను, F I Rs zero point four nine percent గాను, D I S zero point six three percent గాను ఉంది. పబ్లిక్లో ఫార్టీ పర్సెంట్ ఉంది. కానీ ప్రమోటర్స్ని కనుక మనం ఒకసారి చూస్తే నియర్లీ సిక్స్టీ పర్సెంట్గా ఉంది. సో ఇది సిక్స్టీ పర్సెంట్ దగ్గరగా ఉంది కాబట్టి ప్రమోటర్ స్ట్రాంగ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది మనకి. రెండోది ఎఫ్ఐఆర్స్ కూడా మనకి nearly zero point five percent మనకి ఎఫ్ఐఆర్స్ కనబడుతున్నారనమాట. సో ఈ కంపెనీ ఫండమెంటల్గా కూడా ఈ కంపెనీ చాలా బాగుంది చూడటానికి. తర్వాత ఈ కంపెనీ యొక్క ప్రోడక్ట్ని కనుక మనం ఒక్కసారి చూసినట్లయితే ఈ కంపెనీ యొక్క ప్రొడక్ట్ ప్రొడక్ట్స్ అనేవి మెయిన్గా సింథటిక్ రబ్బర్ ఒకటి, సింథటిక్ లాటెక్స్ ఒకటి, application industries, paper and paper boards, carpets, construction and water proofing, textile, tyre cord, Glovex, స్పె speciality ఇవన్నీ కూడా ఈ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ అన్నమాట. ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్నవన్నీ కూడా ఈ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా auto components, houses, rice rollers, insulations ఇవన్నీ కూడా ఈ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్. తర్వాత ఈ కంపెనీలో ఎన్బిఆర్పివి పాలీ అనేది చూస్తే కనుక ఇవి కూడా ఆటో కాంపోనెంట్కి సంబంధించినటువంటి రబ్బర్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అనేవి దీనిలో ఉన్నాయి. సో ఈ కంపెనీ అనేది టోటల్గా అన్ని రకాలుగా చూసుకుంటే ప్రస్తుతం అయితే ఈ కంపెనీ బా డౌన్ అయ్యి ఉంది బాగా. రెండోది మూమెంట్ కూడా అప్ మూమెంట్ కనబడుతుంది. తర్వాత రిజల్ట్స్ పరంగా చాలా బాగుంది. నెక్స్ట్ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కూడా బాగానే ఉంది. ఫేస్ వాల్యూ కూడా మనకి ఫేస్ వాల్యూ చూసినట్లయితే రెండు రూపాయల ఫేస్ వాల్యూ, ఇది పెద్ద ఇబ్బంది అయితే ఏమీ కాదు. సో మనకి అన్ని రకాలుగా ఫండమెంటల్గా ఈ స్టాక్ బాగుంది. రానున్న రోజుల్లో మీరు పెట్టిన అమౌంట్ అనేది పది రెట్లు అనేది పెంచే స్టాక్ అయితే నాకు కనబడుతుంది. ఇది మీరు ఒకసారి బై అండ్ డిప్స్లో మీరు దీన్ని బై చేసుకుంటానికి అనుకువగా అయితే ఉన్నది. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంతకంటే ఇంకా మంచి వీడియో చేసి మీకు చూపిస్తాను. మీకు ఏదైనా స్టాక్ గురించి మీరు తెలుసుకోవాలి అంటే కామెంట్ బాక్స్లో మీకు కావాల్సిన స్టాకుని అడగండి, నేను మీకు రిప్లై చేస్తాను. Thank you very much.